మోందా తుఫాను కారణంగా నిరాశ్రయులైన అల్లూరు కట్టకింద అల్లిమడుగు కాలనీలకు చెందిన పేద కుటుంబాలకు వైయస్సార్సీపీ నాయకుడు షేక్ జంషీర్ ఆహార పొట్లాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాదాపు రెండు వందల యాభై మందికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆహార పొట్లాలను అందజేశామని, ఇది చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అనంతరం బాధితులు ఆయన అభినందించారు.
కావలి నియోజకవర్గం అల్లూరు అల్లూరు కోనేటి సెంటర్ ఎస్కే జంషీర్ నా పేరు. మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రెండు వందల మందికి నిరుపేదలకి భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇదే విధంగా మా పార్టీ కార్యకర్తలు కూడా, నాయకులు అందరూ కూడా అలాంటి సహాయాలు చేయాలని కోరుకుంటున్నాము.
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.